ఈరోజు Mallapur డివిజన్ అనేది గత 10-12 సంవత్సరాల నుండి కూడా దగాపడ్డ తెలంగాణ ఎట్లుండెనో మల్లాపూర్ అట్లా అయిపోయింది. దాన్ని విముక్తి కలిగించిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన పరమేశ్వర రెడ్డి గారికే చెందుతుంది. ఇలా మనం చూస్తున్నాం, 10 సంవత్సరాల కింద ఒక రోడ్ వేయాలన్నా, ఒక డ్రైనేజ్ లైన్ వేయాలన్నా గానీ 10 సంవత్సరాల నుంచి కార్పొరేటర్ చుట్టూ తిరగని నాయకులు లేడు, తిరగని బస్తీలు లేవు, తిరగని కాలనీలు లేవు. ఇలా తనకేమైనా అభివృద్ధి జరిగితేనే బస్తీలకు అభివృద్ధి జరిగింది తప్ప తన జేబులో మాల్ పోంది, ఇలా రోడ్డు మీద మాలు పల్లె. ఇలా దాన్ని గమనించిన బస్తీ వాసులు కావచ్చు, కాలనీ వాసులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆశ్రయించడంతో బస్తీ బస్తీలా, కాలనీ కాలనీల డ్రైనేజ్ లైన్ వేస్తూ సీసీ రోడ్డు వేసుకుంటూ పోతున్నాం. ఇలా గతంలో వాళ్ళు చేసిన ఏమున్నాయంటే డ్రైనేజ్ లైన్ ఎట్లున్నా సరే మీదికెళ్ళి రోడ్ వేసుకుంటూ పోయి ఓట్లాడిన ఘనత వాళ్ళది. ఇలా మేము రోడ్ వేయకున్నా సరే ఫస్ట్ డ్రైనేజ్ లైన్ వేసినాకనే రోడ్ వేసే ఘనత కాంగ్రెస్ పార్టీకే చెందుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. గత పాలకులకి, నేటికున్న పాలకులకి గతంలో చేసిన రాజకీయం వాళ్ళ సొంత స్వర్గాలకే పాల్పడ్డది తప్ప ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది పేదవాడి కడుపు నింపే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇలా వాళ్ళు చేసింది ఏముందో మనము ఒక్కొక్కటిగా చెప్పుకుంటే ఇలా మనం సన్న బియ్యం ఇచ్చినాం. ఇలా వాడు సన్న బియ్యం ఇస్తే 2000 కోట్లు ఎక్కువ అవుతుంది అని చెప్పి కేటీఆర్ మాట్లాడిన ఘనత వాళ్ళ బీఆర్ఎస్ పార్టీది. ఇలా రేషన్ కార్డు ఇస్తే ఇయ్యలేని పరిస్థితిలో వాళ్ళు ఉంటే ఇలా లక్షలాది మనము రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ పోతున్నాం. ఇయ్యాలని కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ఓపెన్ ఉంది, రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకునేటట్టు ఇప్పటికీ ఓపెన్ పెట్టినాం. ఇలా గత పాలకులకి ఇలా ప్రజా పాలన అనేది ఒకసారి బస్తీ వాసులు కావచ్చు, కాలనీ వాసులు కావచ్చు, యావత్ మల్లాపూర్ మొత్తం అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీతోనే మనకు అభివృద్ధి చెందుతుంది. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించండి, కాంగ్రెస్ పార్టీని మీరు బలోపేతం చేయండి. మీ కాలనీకి ఏ కష్టం ఉన్నా తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీగా మేము తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ.